కొట్టేద్దాం. అవునన్న అదే
సబ్స్క్రైబ్ తమ్ముడు దాన్ని.
ఏ ఖమ్మం బైపాస్ రూట్. కానీ కాలేజీకి వచ్చేటప్పుడు ఈ రూట్కి వచ్చా, ఎలాంటి ట్రాఫిక్ ఉండదు. జస్ట్ ఆపేటోడే ఉండడు. కరుణగిరి చర్చి ఫేమస్ ఇక్కడ. కరుణ అమ్మా బ్రిడ్జి ఎప్పటి నుంచో ఉన్నది, వాటర్ లేదు ఏం లేదు. బాబాయ్ ఎట్లుంటో తెలియదు ఇవాళ రైడ్, కానీ చాలా రోజుల తర్వాత ఈ బండి తీసుకొని మేబీ టూ మంత్స్ అవుతుంది ఈ బండిని ఇలా తోలి. టూ దాటింది ఎక్కువే. ఎప్పుడెప్పుడో హైదరాబాద్ పోయా బండి పోయిన తర్వాత ఇక్కడే లోకల్ ఈ రోడ్డు తిరిగి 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 నడుచుకుంటా బండి లేనప్పుడు ఇటే రూట్కి వచ్చా కాలేజీకి. పక్కనే రైల్వే స్టేషన్ దాటితే కాలేజ్. షాప్ దగ్గరికి వెళ్ళి ఫోన్ చేయాలి. జరగండి మేడం. అయ్యా స్కూల్ జాయినింగ్ స్టార్ట్ అయిపోయింది. చదువుకుంటా అయ్యా చదువుకుంటా. ఏ ఖమ్మం వచ్చేదాం, ఖమ్మం బ్రిడ్జి కూడా ఎక్కిస్తున్నా. పాత బస్ స్టాండ్ బ్రిడ్జ్. బాబాయ్ జరుగు బాబాయ్. మన నడి రోడ్లు ఆపేస్తారే బండ్లు అయితే. Welcome to Khammam traffic. కొట్టేద్దాం, క్యాబ్లో కొట్టేయాలి, లేకపోతే క్యాబ్లో ఇరుక్కుంటే ఏం లేదు. బాబాయ్ బాబాయ్ స్లో బాబాయ్ స్లో బాబాయ్ స్లో బస్సు బాబాయ్ బాబాయ్. మనం ఫాస్ట్గా ఆడి స్లో అంటే ఆడు ఎక్కడ ఆగుతాడు?
ఇదే పాత bus stand area. Okay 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 okay. ముందు బాబాయ్లు ఉంటారు అంట. Traffic police station Khammam. అట్లా ఉంటుంది. ఎప్పటి నుంచే పదే అయింది, ఎండ దంచి కొడుతుంది బాబు. No no reactions. ఏంది వెరైటీగా ఎక్సర్సైజ్ చేస్తాను మన బాబాయ్. Municipality office, Khammam municipality office. Right side వెళ్తే రైల్వే స్టేషన్. వెళ్దాం, అటు వెళ్దాం. మా ఫ్రెండ్ని కలిసేసి వెళ్దాం. ఎందుకు మర్చిపోయాను, ఎక్కడో పెట్టుకొని ఇంత దూరం వచ్చేసా నేను. మాహోడ్ షాప్ పెట్టుకొని, జీవి మాల్ పక్కనే షాపు, బోండాల్ షాపు. ఇయ్యా బోండాల్ బోండాల్ స్వరాజ్ ఆర్ట్స్, ఇది షాపు మావాడిది.
ఇది ఎట్లా చేసింది మేడం?
ఇక్కడ ఎంసీ పెట్టి ఎంసీలు పెట్టి
దీన్ని గోపురం అంటారా?
అవునన్న అదే.
కొంచెం సబ్సిడీ కొడు తమ్ముడు, దాన్ని కొట్టు. నాలుగు
ఎనిమిది వేల మంది.
నాలుగు.
బాయ్ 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 అన్న. సరే. అరే బాబాయ్ నా బండి పట్టుకో మాకు బాబాయ్, మంచి డిచ్చి మీద ఉన్నాడు బాబాయ్ అయితే.
తమ్ముడు కేటీఎంఏ తమ్ముడు. చంపి కొడుతుంది ఎండ అయితే. గ్యాప్ ఇచ్చేయి బాబాయ్, గ్యాప్ ఇచ్చేయి, గ్యాప్ ఇచ్చేయి. ఇక్కడ నుంచి వైరా వెళ్ళాలా ఏం అర్థం కావట్లేదు. అంతే అబ్బా, ఫ్రెండ్స్తో ఎటు వెళ్దామంటే ఇంతే ఉంటుంది. సోలోగా బండి ఆన్ చేయాలి, దొబ్బేయాలి, ఇట్లే ఉంటుంది ప్లానింగ్ మార్చుడు, ఇంతే ఉంటుంది.
వైరా పోతే వైరాకి వెళ్ళు, అటు పోదు. నేను కొంచెం మార్చరా వీడిని కొద్దిగా.
తాగి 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 బ్రెయిన్ పోయింది ఇది.
వినవరా బాబు, అందుకే ఇందాక వైన్స్లో చూపించిందిగా మన లొకేషన్. తాగ పోవట్లే, పోయి దానికి అవ్వబడి నడుబడే వెళ్ళిపోవడం. వైరా సరిపోయిందిరా, కరెక్ట్ దొరికారా బాబు మనకి. వైరా కావాలంటే పెట్రోల్ కావాలి, అది వీళ్ళు బాగా ఇందా నుంచి అదే ఆలోచిస్తున్నారు.
సరే మరి బాయ్, వెళ్తున్నా. అట్లా ఉండదు ఫ్రెండ్స్ తోటి బయటికి వెళ్ళాలంటే ప్లానింగ్ పాడు లేదా. సీతారామచంద్ర స్వామి దేవస్వామి. ఇక్కడ నుంచి వైరా వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ it's వెళ్దాం. ఎండ అయితే చావకొడుతుంది, పొద్దున్నే వెళ్ళిపోయేటోళ్ళం. బాబాయ్ పోలీస్ బాబాయ్.
K street V B C circle అనమాట. ఇటు నుంచి Wyra Wyra road start. Twenty kilometres ten minutes అవుతుంది కానీ. Hyundai showrooms Mahindra. ఇట్లా హైవే మీద బండి తొక్కి ఎన్ని రోజులు అవుతుంది అబ్బా. గట్టిగానే కొడతాడు డియోని అయితే మావాడు, ఎనభై మీద కొడతాడు. Kia Seltos. అమ్మా ఎస్ఆర్ గార్డెన్స్ పొంగ పొంగులేటి శ్రీనివాసరెడ్డిది ఫంక్షన్ హాల్ ఇది. పార్క్ డబ్బులు వేస్తే ఇరవై రూపాయలు. లవర్ ఉన్నారా నీకు? లవర్ ఉంటే చెప్పు. నేను లవర్ ఏంద్ర నీకు? లవర్ ఉంటే చెప్పు వెళ్దాం. ఆ పార్కుతో మనకు సంబంధం,
నువ్వు నిన్నే వీడు నన్నే సరిపోయింది, ఒకడికొకటి వేసుకుంటాం.
ఆ పార్కుతో సంబంధాలు తెగిపోయినాయి మనకు. అమ్మా కలెక్టరేట్ ఆఫీస్ పడ్డదిగా, భూములన్నీ ప్లాట్లు చేసేస్తారు. ముందుకెళ్తే collectorate, Khammam collectorate office, ఈ వెంకటాయపాలెం శివదావ. ఇదే కలెక్టరేట్ ఖమ్మం, జిల్లా కలెక్టర్ వారి కార్యాలయం ఖమ్మం. ఎన్ని రోజులైంది ఇట్లా తోలు.
Vijaya engineering college. ఎక్కడున్నారు?
ఉంటారు ఏమో చెప్పలేం.
ఓ పెద్ద స్టాచ్యూనే, ప్రభు బిడ్డ. శ్రీ సిటీ టూ. వెళ్ళిపోతలే కానీ మా వాళ్ళు ఉన్నారు, స్పీడ్కి వెళ్ళిపోతలే బట్.